మొదటి 3 రోజులు బస్సు యాత్ర తుస్సు యాత్ర అయ్యేపాటికి జగన్ రెడ్డి నాలుగో రోజు చెప్పిన అబద్ధాన్నే మళ్ళీ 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 చెప్పి ప్రజలను నమ్మించాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని అంటున్నాడు శాసనసభలో. అబద్ధాలు చెప్పడంలో కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయ్యాడు. చదువుకున్నప్పుడు ప్రశ్నాపత్రాలు లీక్ అయినాయి. ముఖ్యమంత్రి అయ్యాక అబద్ధాల్లో పిహెచ్డి సాధిస్తూ ఉన్నాడు. నోటికొచ్చిన అబద్ధాలు ప్రజలను నమ్మించటానికి. ఎన్నికల ముందు బాబాయ్ హత్య కేసు సానుభూతి పొందాడు, కోడికత్తి డ్రామా సానుభూతి పొందాడు. ఒక్క ఛాన్స్ అని పాదయాత్రలో ముద్దులు పెట్టి గుద్దులు గుద్దుతున్నాడు. ఈరోజు మీరు ఈ 5 ఏళ్లలో మీరు సాధించిన ప్రగతి చెప్పే పరిస్థితిలో లేరు. మీరు చేసిన అభివృద్ధి లేదు. ఇవాళ ఇసుక దొరక్క సామాన్య ఎవరైతే ఇవాళ ఆ కుటుంబాలన్నీ కూడా రోడ్డును పడి ఇబ్బందులు పడితే దాని మీద మాట్లాడవు. మద్యపాన నిషేధం చేసి స్టార్ హోటల్లోనే దొరుకుతుంది 5 ఏళ్ల తర్వాత. మద్యం నిషేధం చేసే ఓట్లాడుతా ఉన్న జగన్ రెడ్డి ఇవాళ ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నాసిరకం మద్యం, వేల కోట్ల కుంభకోణం, 30,000 మంది పైగా చనిపోయిన వ్యక్తులు. ఇవాళ మద్యపాన నిషేధం గురించి నువ్వు మాట్లాడట్లా, దాని గురించి మాట్లాడే పరిస్థితి నీకు లేదు. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానన్నావు, 9 సార్లు కరెంట్ ఛార్జీలు పెరిగాయి, సమాధానం ఉందా? 200 రూపాయలు కట్టిన ఇల్లు ఇవాళ 1000 రూపాయలు, దానికి ఏమైనా సమాధానం చెప్తావా? మెగా డిఎస్సి అన్నావు, ప్రతి జనవరి 1 డిఎస్సి అన్నావు, 2,30,000 ఉద్యోగాలు పూర్తి చేస్తానన్నావు, భర్తీ చేస్తానన్నావు. ఎక్కడ దాని గురించి ఒక మాట మాట్లాడుతున్నావా?